విజయ్, కాకి భాస్కరన్న అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అందెశ్రీ సంతాప సభ కార్యక్రమంలో నాతో పాటు భాగస్వామ్యం అవుతున్న సీనియర్ కళాకారుడు, తాను నమ్మిన సిద్ధాంతం కోసం చివరికంటూ పాడుతూ ఇవాళ కూడా మనమందరం విన్నాం, ఓ అరుణ పతాకమా అని. ఏ అరుణ పతాకాన్నైతే అతను నమ్ముకున్నాడో ఆ అరుణ పతాకం గురించి మన ముందు పాడి వినిపించిన నాగన్న, అదేవిధంగా తెలంగాణలో కళాకారుడు అంటే గద్దరన్న గౌరవంగా పిలుచుకుంటాం మనం, గద్దరన్న అని. మళ్ళీ ఆ తర్వాత విమలక్క, అక్క ఎవరు లేరు మనకి, కానీ విమలక్క అని గౌరవంగా పిలుచుకునే విమలక్క. నేను ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాడిని, గద్దరన్న ఒకవేళ అమరుడైతే ఆ గొంతు ఎలా, ఆ గొంతును మనం మళ్ళీ ప్రిజర్వ్ చేయలేం కదా అని అనుకుంటూ ఉండేవాడిని. అట్లా అనుకుంటున్న రోజుల్లో ఒక 10-15 సంవత్సరాల కిందట వెన్నెలమ్మ పాట అని ఓ పుస్తకం వేసినప్పుడు ఆ పాటకి ముందు మాట రాస్తూ గద్దరన్న గొంతు మళ్ళీ ఏపూరి సోమన్న గొంతులో ప్రిజర్వ్ అయ్యింది అని రాశారు. ఏపూరి సోమన్న, ఇంకా వేదిక మీద మిత్రులందరూ ఉన్నారు, అందరికీ వేదిక ముందు మిత్రులు, పెద్దలారా, మీ అందరికీ వందనాలు. ఈ సభ అందెశ్రీ సంస్మరణ సభ. అందెశ్రీ కవి, కళాకారుడు, పాట కవి. సమాజంలో సాహిత్యంలో కవులకు దక్కినంత గౌరవం పాట కవులకు దక్కలేదు. ఈ మాట ఈ మధ్యలోనే హైదరాబాద్లో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఛాయ అనే ఒక పబ్లికేషన్ సంస్థ లిటరరీ ఫెస్టివల్ జరిపింది. ఆ లిటరరీ ఫెస్టివల్లో మాట్లాడుతూ కవిత్వాన్ని పాటనే కాపాడుతుంది, బతికిస్తుంది అని ఒక మాట నేను ఆ వేదిక మీద మాట్లాడాను. గోరటి వెంకన్న నేను ఇద్దరం వేదిక మీద ఉన్నప్పుడు ఇవాటి కవిత్వాన్ని పాటనే బతికిస్తుందని మాట్లాడాను. చాలామంది కవులు, పండితులైన కవులు నిష్ఠూరమాడారు, బాధపడ్డారు. మేము కవులం కవిత్వం రాస్తున్నాం, వచన కవిత్వం రాస్తున్నాం, మరి కవిత్వాన్ని పాటనే బతికిస్తుందంటే మరి మా కవిత్వం ఏమైపోయినట్లు అని వాళ్ళు బాధపడ్డారు.
బాధపడటమే కాకుండా చాలా పత్రికల్లో చర్చలు చేస్తూ ఉన్నారు, కాసిం మాట్లాడింది కరెక్టేనా తప్ప అని చర్చ చేస్తున్నారు. చర్చ చేయవచ్చు, ఎన్ని రోజులైనా చేయవచ్చు, అందులో తప్పేం లేదు. కానీ నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను నేను చెప్పిన మాటకి. కవిత్వాన్ని పాటనే బతికిస్తుంది, ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాను నేను. భవిష్యత్తులో ఎప్పుడైనా నా మాట తప్పని పరిశోధకులు, పరిశీలకులు, విమర్శకులు నిరూపిస్తే మళ్ళీ ఇలాంటి ఒక సభలో నేను ఆనాడు మాట్లాడింది తప్పయింది అని ఒప్పుకుంటా కావచ్చు. కానీ ఈనాటికి నా అభిప్రాయం అదే. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, పాట కవులు అని కూడా మాట్లాడటం లేదు చాలామంది. పాడే వాళ్ళంటే ఈ రోజుల్లో కాస్త విమలక్కను నేను దాదాపు 25 సంవత్సరాలుగా చూస్తున్నా, ఒకే వేదిక మీద ఆమె పాడటం నేను మాట్లాడడం చూస్తూ ఉన్నాను. దాదాపు ఒక 20 సంవత్సరాల వరకు ఆమె నేరుగా వచ్చి పాట పాడేది, మాట్లాడేది కాదు. మీరు కూడా చాలామంది గమనించారు. అంటే మాట్లాడే పని ఇంకెవరిదో, మేము కేవలం పాడే వాళ్ళమే అని ఒక భావం వాళ్ళలో కల్పించారు. ఈ మధ్య కాలంలో విమలక్క మాట్లాడుతుంది, పాటతో పాటు కొన్ని మాటలు కూడా మధ్యలో. ఆమె మొదటి నుంచి మాట్లాడటం ఆమెకు నేర్పించి ఉంటే, ఆ అవకాశం ఇచ్చి ఉంటే వక్తలు ఇవాటికి ఈనాటికి ఒక అద్భుతమైన వక్తగా ఉండేది విమలక్క. ఈ పని ఎవరు చేశారంటే మాట్లాడే వాళ్ళు వక్తలు మేధావులు, పాడే వాళ్ళం మేము పాట పాడి వెళ్ళి అక్కడ కూర్చోవాలి. ఇది తయారు చేసి పెట్టారు. విప్లవోద్యమం ఇదే తయారు చేసింది, దళితోద్యమం ఇదే తయారు చేసింది. కొద్దిగా తెలంగాణ ఉద్యమం పాడే వాళ్ళకు కూడా మాట్లాడే అవకాశాన్ని ఇచ్చింది. ఎందుకు అనంటే లక్షలాది మంది ప్రజలు కదిలి వచ్చినప్పుడు, వేలాది మంది ప్రజలు కదిలి వచ్చినప్పుడు ఆ ప్రజల్ని గంటల కొద్ది కూర్చోబెట్టాలి. విప్లవోద్యమ కాలంలో గద్దరన్న కూర్చోబెట్టాడు, విమలక్క కూర్చోబెట్టింది, వంగవీటి ప్రసాద్ కూర్చోబెట్టాడు, గూడ అంజన్న కూర్చోబెట్టాడు, గోరటి వెంకన్న కూర్చోబెట్టాడు. అలా గంటల కొద్దీ ఆ ప్రజలు కూర్చోబెట్టే శక్తి ఏ వచన కవి అయినా వచ్చి వేదిక మీద వచన కవిత చదివి కూర్చోబెట్టగలడా అనేది నా ప్రశ్న ఇప్పటికీ. స్వయంగా శ్రీశ్రీయే దిగి వచ్చి ఒక 10 లక్షల మంది ప్రజలు ఓ గ్రౌండ్లో ఉంటే ఆ 10 లక్షల మంది కవులని స్వయంగా శ్రీశ్రీయే వచ్చి నేనే భూతాన్ని, గీతాన్ని, యజ్ఞోపవీతాన్ని, వైప్లవ్య గీతాన్ని అని కవితని చదివి కూర్చోబెట్టగలడా? కూర్చోబెట్టలేడు. కానీ గద్దరన్న వచ్చి కూర్చోబెట్టగలడు, విమలక్క వచ్చి కూర్చోబెట్టగలదు, గూడ అంజన్న కూర్చోబెట్టాడు, గోరటి వెంకన్న కూర్చోబెట్టాడు, ఇప్పుడు ఏపూరి సోమన్న కూర్చోబెడుతున్నాడు, రసమయి బాలకిషన్ కూర్చోబెట్టాడు. పాట కవులు కవిత్వాన్ని ఇందుకే బతికిస్తున్నారు అని నేను అన్నమాట.
ఈ పాట కవులని కవులు కూడా అనలేదండి. నేను ఇప్పుడు పాట కవులు అంటున్నాను వీళ్ళని. కవులు కూడా అనలే, వీళ్ళ గురించి సాహిత్యంలో రాయలేదు, విమర్శలు రాయలేదు. వాళ్ళని ఏమన్నారంటే పాటగాళ్ళు అన్నారు, పాట పాడుతారు అన్నారు. కనుక ఈ పాట రాసేవాళ్ళు పాట కవులు, పద్యము రాసిన వాడు పద్యకవి అయ్యాడు. నన్నయ్య, తిక్కన, ఎర్రన్న, పోతన, పాల్కురికి సోమన పద్యం రాసిన వాడు పద్యకవి అయ్యాడు. గద్యము రాసిన వాడు గేయకవి అయ్యాడు. గేయకవి గురజాడ అప్పారావు, బసవరాజు అప్పారావు, కృష్ణశాస్త్రి గేయం రాసి గేయకవులయ్యారు. తర్వాత వచన కవిత, శ్రీశ్రీ కూడా గేయం రాసి గేయకవి అయ్యాడు. తర్వాత వచన కవిత వచ్చింది. వచన కవిత రాసిన వాళ్ళందరూ వచన కవులయ్యారు. మరి పాట రాసిన వాళ్ళు ఏమయ్యారండి? పాట రాసిన వాళ్ళు కవులు ఎందుకు కాదు అనే ప్రశ్న వెంటాడుతున్నది. అందుకే వీళ్ళు పాట కవులు. అలాంటి ఒకానొక పాట కవి సంతాప సభ ఇవాళ మనం జరుపుకుంటున్నాం. ఆ పాట కవి మన నుంచి నిష్క్రమించాడు. ఆయన నిష్క్రమించి ఒక 15 రోజులయ్యింది, మన మధ్యలో లేడు ఆయన. ఆయన లేని సందర్భంలో ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం, ఆయన కవిత్వం గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఏపూరి సోమన్న తన అద్భుతమైన గాత్రం ద్వారా ఆయన రెండు మూడు పాటలు వినిపించాడు. నాగన్న కూడా వినిపించాడు. ఆ పాటకంత శక్తి ఉంది. నిజానికి మిగతా పాట కవులకి అందెశ్రీకి చాలా భిన్నత్వం ఉన్నది, తేడా ఉన్నది. ఏమిటి ఆ తేడా? మిగతా వాళ్ళందరూ చదువుకున్నారు, ఎంతో కొంత చదువుకున్నారు. గూడ అంజన్న, గద్దర్, గోరటి వెంకన్న, ఇప్పుడు విమలక్క, ఏపూరి సోమన్న, నాగన్న ఎంతో కొంత చదువుకున్నారు. వీళ్ళు చదువుకొని పాట రాయటం, పాట పాడటం మొదలుపెట్టారు. కానీ బడికి వెళ్లకుండా, అక్షరాలు నేర్చుకోకుండా, అట్టడుగు సమాజంలో పుట్టి, అట్టడుగు వర్గంలో పుట్టి, ఆయన ఒప్పుకోడు. కులం, భారతదేశంలో కులం అనేది ఒక అనివార్యమైన విషయం. కానీ స్వయంగా అందెశ్రీయే నేను దళితుని కాదు అని చెప్పుకున్నాడు. కనుక నేను ఆ విషయాల్లోకి వెళ్ళను. ఆయనకై ఆయన ప్రకటించుకున్న తర్వాత మనం ఆ విషయంలోకి వెళ్ళి చర్చ చేయటం అనేది అంత సమంజసం కాదు. అందెశ్రీ అట్టడుగు సమాజంలో పుట్టాడు, కార్మిక వర్గంలో పుట్టాడు, జీతగాడిగా పనిచేశాడు. తల్లెవరో తండ్రెవరో తెలియనటువంటి ప్రకృతితో యుద్ధం చేశాడు, కనిపించని శత్రువుతో యుద్ధం చేశాడు. తినడానికి తిండి లేని సందర్భంలో, పడుకోవడానికి ఇల్లు లేని సందర్భంలో, కట్టుకోవడానికి బట్ట లేని సందర్భంలో పశువులు కాస్తున్నప్పుడు, గొర్రెలు కాస్తున్నప్పుడు కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే ఆ ముళ్ళని కనీసం కాలుకు వేసుకోవడానికి చెప్పు కూడా లేక ఆ కాలుకు ముళ్ళు గుచ్చి రాళ్ళు తగిలి నెత్తురు కారుతుంటే అలా తన బాల్యమంతా ఈ ప్రకృతిలో భాగమైన వాడు. ఎప్పుడో సుద్దాల హనుమంతు పల్లెటూరి పిల్లగాడ పసరగాసే మనగాడ పాలు మరిచి ఎన్నాళ్ళయ్యిందో ఓ పాలబుగ్గల జీతగాడ అని రాశాడు. అలాంటి పాలబుగ్గల జీతగాడు స్వయంగా కవిత్వంలోకి, సాహిత్యంలోకి, సమాజంలోకి పాట కవిగా ప్రవేశించిన అందెశ్రీ పాలబుగ్గల జీతగాడు. పాలకు నోచుకోలే, పల్లికి నోచుకోలే, జోలపాటకు నోచుకోలే, గోరుముద్దలకు నోచుకోలే. కష్టమే తన జీవితం అంతా వెంటబడి తరిమింది. చాలా సందర్భాల్లో చెప్పుకున్నాడు తన తల్లి గురించి, తన తండ్రి గురించి నిష్ఠూరంగా చెప్పుకున్నాడు. చాలా మంది మరి ఇంత అన్యాయంగా చెప్తాడా తల్లి గురించి అని అన్నా, కానీ ఎవరి జీవితం వారిది, ఎవరి అనుభవం వారిది. వారి జీవితం నుంచి, వారి అనుభవం నుంచి వారు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. ఆ వ్యక్తం చేసిన సందర్భంలో స్త్రీలని అవమానించే మాటలు కానీ వ్యక్తీకరణ కానీ ఉండి ఉండవచ్చు, కానీ అది అందెశ్రీ ఓపెన్గా ఉండే ఒక తత్వం. అలా తన జీవితం ఎటు తరుముతే అటు తరుముకుంటూ తరుముకుంటూ జీవించాడు. మనలాగా చదువుకునే ఒక అవకాశం ఆయనకు లభించలేదు. బతుకు తెరువు కోసం జీతగాడిగా పనిచేశాడు, బతుకు తెరువు కోసం తాపి మేస్త్రిగా పనిచేశాడు, బతుకు తెరువు కోసం వలసపోయాడు. ఈ వలసపోయిన క్రమంలోనే మనిషి ఒంటరైనప్పుడు ఈ ఒంటరి మనిషికి ఎవరు చుట్టాలు? గుర్రం జాషువా ఎప్పుడో రాశాడు, పులుగులు పుట్టలు చుట్టంబులు అని రాశాడు ఆయన. ఒంటరి మనుషులకి చుట్టాలు ఎవరు అంటే పక్షులు. ఒంటరి మనుషులకి చుట్టాలు ఎవరు, బంధువులు ఎవరు అంటే అడవి, అడవిలో ఉండే చెట్లు, అడవిలో ఉండే రాళ్ళు రప్పలు, ఇవి చుట్టాలు. ఆ విధంగా ఆయనకి ప్రకృతి ఒక చుట్టంగా మారిపోయింది. ప్రకృతి చుట్టంగా మారిపోయిన తర్వాత ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క మనిషి జీవితం మారుతుంది అంట. ఆ జీవితం మారడానికి ఏదో ఒక సందర్భం ఉంటుంది, ఏదో ఒక కాలం ఉంటుంది. అలాంటి ఒకానొక కాలం ఆయన జీవితంలో ఒక మార్పును తీసుకొచ్చింది. చిన్నప్పుడు గ్రామంలో పశువుల కాసే పిల్లగాడిగా ఉన్నప్పుడు యక్షగానాలు వినటం, చూడటం, రాత్రిపూట వెళ్ళి యక్షగానం వేస్తూ ఉంటే ఆ వేదిక మీద పాట పాడుతుంటే, పద్యం పాడుతుంటే ఆ పద్యాలను వింటూ పెరిగాడు. కోలాటం పాట వేస్తూ ఉంటే, కోలాటం ఆడుతూ ఉంటే ఆ పాట వింటూ పెరిగాడు. బతుకమ్మ ఆడుతూ ఉంటే ఆ పాట వింటూ పెరిగాడు. బాల్యంలో తన మీద ఆ ముద్ర ఉంది. ఆ ముద్రతో అలా వెళుతూ ఉన్నప్పుడు, తాపి మేస్త్రిగా పనిచేస్తున్నప్పుడు ఎక్కడో ఒక పెద్ద మనిషి ఆయన దగ్గరికి తీసుకొని నిజామాబాదులో కడుపు కట్టుకొని వలస వెళ్ళినప్పుడు నిజామాబాదులో ఒక పెద్ద మనిషి దగ్గరికి తీసుకొని తనలో ఉండే శక్తి, సహజంగా ఉండే శక్తి, ఈ సహజమైన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? జీవితం నుంచి వస్తుంది. ఏ అక్షరము లేకపోయినా పాటని అల్లగలిగిన ఒకానొక శక్తి ఆయన జీవితంలో భాగమైంది. చదువు రాని చాలామంది, అక్షరాలు రాని చాలామంది కోలాటం పాటలు అల్లుతా, బతుకమ్మ పాటలు అల్లుతా. ఈ అల్లిక అనేది ఒక అద్భుతమైన వారసత్వం. చదవటం కాదు, చాపను అల్లినట్టు, మంచాన్ని అల్లినట్లు, బుట్టను అల్లినట్లు వాళ్ళు పాటలు అల్లుతారు. కనుక ఈ అల్లటం అనే ఒక పద్ధతి నుంచి ఆయన పాటను అల్లటం నేర్చుకున్నాడు, అల్లిన పాటను పాట నేర్చుకున్నాడు. కనుక ఆ శక్తిని గుర్తించిన ఒక గురువు తన దగ్గరకు తీసుకొని కొద్దిపాటి అక్షరాలు చదవటం, కొద్దిపాటి అక్షరాలు రాయటం నేర్పించాడు, కొన్ని పద్యాలు చదవటం నేర్పించాడు. అప్పటి నుంచి ఆ మనిషి ఒక కొత్త జీవితానికి అలవాటు పడ్డాడు. మాంసాహారం మానేశాడు. తాను అప్పటి వరకు తాగే సిగరెట్, బీడి మానేశాడు. ఒక కొత్త జీవితంలోకి ప్రవేశించాడు. ఆ కొత్త జీవితంలోకి ప్రవేశించి ఈ సమాజాన్ని కొత్తగా అన్వేషిస్తూ పాటలు పాడుతూ, పాటలు రాస్తూ, అల్లుతూ, రాస్తూ, పాడుతూ అలా సమాజంలో తిరుగుతూ వచ్చాడు. సరిగ్గా 1990, 90, 91, 92 దశాబ్దం అంతా మనందరికీ తెలుసు. ప్రపంచీకరణ ఈ ప్రపంచాన్ని చుట్టుముట్టింది, భారతదేశాన్ని చుట్టుముట్టింది. పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో గ్లోబలైజేషన్ పేరు మీద విదేశీ కంపెనీలన్నీ వచ్చాయి. మన ఇంట్లోకి టీవీ వచ్చింది, మన చేతిలోకి చాలా వస్తువులు వచ్చాయి, మన సమాజంలోకి చదువులు మారిపోయాయి, గ్రామీణ వాతావరణం మారిపోయింది, జీవితం అంతా విధ్వంసానికి గురైంది. మనం వేసుకునే విత్తనాలు లేవు, మనం కోసుకునే పంట లేదు, మనం తినే తిండి లేదు. వీటి స్థానంలో కొత్త తిండి వచ్చింది, కొత్త విత్తనాలు వచ్చాయి, కొత్త పద్ధతులు వచ్చాయి, కొత్త పండుగలు వచ్చాయి. ఈ కాలంలో చాలా మంది కవులని ప్రభావితం చేసినట్టే ఈ సమాజం అందెశ్రీని ప్రభావితం చేసింది. అందెశ్రీ నివసిస్తున్న ఆ కాలంలో, ఆయన జీవించిన కాలం జనగామ ప్రాంతం, ఆ ప్రాంతంలో జరుగుతున్న మెల్లగా ప్రారంభమైన విప్లవోద్యమం, ఆ విప్లవోద్యమం పాడుతున్న పాటలు, ఆ పాటల్లో గద్దరన్న పాట, ఆ పాటల్లో గూడంజన్న పాట, మెల్లగా ఈ పాటలన్నీ ఆయన జీవితంలోకి వచ్చాయి, ఆయన మీద ప్రభావం వేశాయి. ఈ సమాజంలో ఉన్న అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం నడుస్తున్నది, ఆ పోరాటం విముక్తి కోసం నడుస్తున్నది అనే ఒక అవగాహన ఆ మనిషికి రూపొందింది, ఏర్పడింది. అట్లా ఏర్పడి 90వ దశకం కాలంలోనే ప్రపంచీకరణ ఒకవైపు, విప్లవోద్యమం మరోవైపు, అనేక ఉద్యమాలు, దళిత ఉద్యమం మరోవైపు, ఈ అన్ని ఉద్యమాలు జరుగుతున్నా ఏ ఉద్యమ ప్రభావానికి గురి కాకుండా తనదంటూ ఒక ప్రత్యేకమైన పద్ధతిలో పద్యాలు రాసుకుంటూ వెళ్ళాడు. అనేకమైన పద్యాలు, జానపద పాటలు అల్లాడు.
ఆ జానపద పాటల్ని సీడీలుగా మార్చాడు. ఆ సీడీలు చాలా ప్రాచుర్యంలోకి వెళ్ళాయి. కానీ జానపద పాట ఇది తన జీవితాన్ని నిర్ణయించదు అనుకున్నాడు. అనుకోని సరిగ్గా ఆయన రాసుకున్న అక్షరం పుస్తకాల్లోకి ఎక్కింది. చదువు రాని ఒక కవి అక్షరం పుస్తకాల్లోకి ఎక్కింది. మీలో చాలా మంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. 2008, 2009 డిగ్రీ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అప్పటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడలేదు, తెలంగాణ ఉద్యమం మలిదశ తెలంగాణ ఉద్యమం మొదలవుతున్నది. అప్పుడు కిషన్ రావు అనే ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ గారు కిషన్ రావు గారు, ఆయన ఏం చేశాడంటే ఈ అందెశ్రీ రాసిన ఒక పాటని తెలుగు పాఠ్య పుస్తకంలోకి ఎక్కించాడు. తెలుగు రాష్ట్రంలో ఒక 5-6 లక్షల మంది డిగ్రీ చదువుకుంటే, డిగ్రీ చదువుకునే 5-6 లక్షల మంది పిల్లలందరూ చదువుకునే ఒక పాటగా మారింది. ఇప్పుడు ఏపూరి సోమన్న నోటి నుంచి విన్నారు మీరు, మాయమైపోతున్నాడమ్మో మనిషి అన్నవాడు. ఈ మనిషి ఎందుకు మాయమైపోతున్నాడు? దీనికి ఒక కారణం ఉన్నది, దీనికి ఒక కార్యం ఉన్నది. మనిషి మారిపోవడానికి, మనిషి మాయం కావడానికి సమాజంలో వచ్చిన మార్పులే కారణం. ఆ మార్పులు ఏమిటంటే ప్రపంచీకరణ, ఆ మార్పులు ఏమిటంటే దోపిడీ, ఆ మార్పులు గ్రామీణ వాతావరణం ధ్వంసం కావటం. గ్రామీణ వాతావరణం ధ్వంసం అవుతున్న తీరు మీద పాట రాశాడు. మనిషి ధ్వంసం అవుతున్న తీరు మీద పాట రాశాడు. చూడండి, సమాజంలో ప్రతి మనిషి ఒక్కొక్కరికి ఒక దైవం మీద ఇష్టం ఉంటుంది. ఎవరి దైవాన్ని వారు మొక్కుకోవచ్చు. కానీ అందెశ్రీ తనదైన ఒక దృక్పథం దేవుడి మీద వ్యక్తం చేశాడు. మనుషులందరూ ఎట్లా మారిపోయాడు అన్నప్పుడు కుక్కల నక్కల దైవ రూపాలుగా కొలిచే సమాజము అన్నాడు ఆయన. కుక్కను నక్కను దైవ రూపాలుగా, అదేవిధంగా పందిని నందిని దైవ రూపాలుగా కొలిచే సమాజంలో మనం జీవిస్తున్నాము అన్నాడు. ఎంత హేతుబద్ధంగా ఆలోచించాడు చూడండి. ఇవాళ దేవుని పేరు మీద దేశంలో రాజకీయాలు జరుగుతున్నాయి, మతం పేరు మీద దేశంలో రాజకీయాలు జరుగుతున్నాయి, మతం పేరు మీద ఎన్నికలు జరుగుతున్నాయి, మతం పేరు మీద గెలుపోటములు జరుగుతున్నాయి, మతం పేరు మీద దోపిడీ జరుగుతున్నది. ఇలాంటి ఒక సందర్భంలో నిలబడి మనం అందెశ్రీ గురించి మాట్లాడుతున్నామంటే అందెశ్రీ ఒక తాత్విక దృక్పథం కలిగి ఉన్నాడు. స్పష్టంగా దేవుడు అనేది మనిషికి, వ్యక్తికి సంబంధించింది, అది సామూహికమైన దోపిడీ వ్యవస్థగా మారకూడదు అనుకున్నాడు. అందుకే పందిని నందిని చూస్తే పడిమొక్కుతుంటారు అని రాశాడు. ఎప్పుడో గుర్రం జాషువా పాములకు పాలు పోసి చీమకు పంచదార పెట్టి మేపుతున్నట్టి లోకంబున జనియించిన శూన్యములైన భిక్షకుని పాత్రను మెతకు వెదులుపది భరతమేదిని 33 కోట్ల దేవతలెగబడ్డ భాగ్య విహీన దేశంబున.
అని రాశాడు గుర్రం జాషువా. ఎప్పుడు 90 ఏళ్ల కిందట రాశాడు గుర్రం జాషువా. 90 ఏళ్ల కిందట గుర్రం జాషువా రాసిన మాటని తన మనసులో పెట్టుకొని అందెశ్రీ చీమకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు అని రాశాడు. చీమకు చక్కెర పాముకు పాలు, జీవకారుణ్యమే జీవితం అంటాడు. కానీ తన పక్కనున్న మనిషి చచ్చిపోతుంటే కూడా స్పందించడు. తన పక్కనున్న మనిషి ఆకలితో అలమటిస్తుంటే కూడా స్పందించడు. పక్కన ఒకరిని చంపేస్తుంటే సెల్ ఫోన్ తీసుకొని వీడియో తీస్తాడు తప్ప చంపుతున్న వాడిని గొడ్డలి పట్టుకొని కత్తి పట్టుకొని చంపుతున్న వాడిని వెళ్ళి ఆపుదామనే ఆలోచన లేని సమాజంలో ఇంత విధ్వంసానికి సమాజం గురైంది, ఇంత విధ్వంసం మానవ జీవితంలోకి వచ్చిందని అందెశ్రీ బాధపడుతూ రాశాడు. దీనికి కారణం ఏమిటి? రూపాయి 25 పైసల అగరత్తులో కాల్చి 65 కోట్ల వరములు అడుగుతుంటాడు. 25 పైసల అగరత్తులో కాల్చి 65 కోట్ల వరం అడుగుతుంటాడు. ఇది దేవుడి ముందు కూర్చొని మనిషి చేసే పని. నిన్న నేను చూశా, ఎవరో ఒక పేదవాడు బాగా ధనవంతుడయ్యాడట. బాగా ధనవంతుడైనటువంటి ఆయన 10 కిలోల బంగారంతో, 10 కిలోల బంగారంతో ఆ తిరుపతి దేవుడికి ఏదో చేసి పెట్టాడట. పేపర్లో ఇది ఒక పెద్ద న్యూస్. మనుషులు రక్తం ముద్దలుగా మారిపోతుంటే పేపర్లకి పట్టదు, మనుషులు చంపేస్తుంటే పేపర్లకి పట్టదు. ఎప్పుడో శ్రీశ్రీ చెప్పాడు, కట్టుకథకు పెట్టుబడికి పుట్టిన విషపుత్రికలు పత్రికలు అన్నాడు. శ్రీశ్రీ ఈ మాట 1940లోనో 50లోనో ఈ మాట చెప్తే ఇప్పటికో 60-70 సంవత్సరాలు గడుస్తే 60-70 సంవత్సరాల కిందట శ్రీశ్రీ ఏమన్నాడు? పెట్టుబడికి పుట్టిన పత్రిక ఇది, కట్టుకథకి పుట్టిన పత్రిక ఇది, అందుకే ఇది ఒక విషపుత్రిక అన్నాడు. ఇవాళ సరిగ్గా పెట్టుబడిదారులే పత్రికలు నడుపుతున్నారు, కట్టుకథలే పత్రికల్లో రాస్తున్నారు తప్ప నిజమైన కథలు రాయటం లేదు. మనిషి తన జీవితం కోసం ఆ తల్లి చచ్చిపోయిన శవం, ఆ శవం చుట్టూ బొంత చుట్టి ఆ బొంతలో ఉన్నటువంటి శవాన్ని తీసుకొచ్చి ముందు పెడితే ఆ అడవిలో అన్యం పుణ్యం ఎరగని ఆ తల్లి శవాన్ని ముందు పెట్టుకొని తలకి చేయి పెట్టుకొని కూర్చొని ఏడుస్తూ ఉన్నది ఆ తల్లి. ఈ వార్త ఎవరికైనా పట్టిందా? ఈ వార్త ఎవరికైనా పట్టిందా? ఏ పత్రికైనా పట్టిందా? ఆ తల్లి బాధ. తల్లులందరూ తల్లులే, ఏ తల్లి తక్కువ కాదు, ఏ తల్లి ఎక్కువ కాదు, అందరు తల్లులు ఒకటే కదా. ఆ తల్లి ఏడుస్తున్నది. చెట్లలో నుంచి పుట్టలో నుంచి ఉసిళ్ళ పుట్టలాగా ప్రజలు ఆ చనిపోయిన వీరుడి కోసం వస్తూ ఉన్నారు. ఈ వార్త మీకు పట్టిందా? ఆయన దుర్మార్గుడని, 70 మందిని చంపాడని, 100 మందిని చంపాడని టీవీలలో పత్రికలలో చిత్రీకరణ చేస్తూ ఉన్నారు, రాస్తూ ఉన్నారు. మరి అంత దుర్మార్గుడికి అంతమందిని చంపిన వ్యక్తికి ఉసిళ్ళ పుట్టలాగా ఆ అమాయకులైన ప్రజలు ఎందుకలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు? నీకేమైనా పట్టిందా? ఈ టీవీలకు పట్టిందా? ఈ సమాజానికి పట్టిందా? ఈ సమాజంలో మనుషులు ఎట్లా మారిపోతున్నారు, మనిషి ఎట్లా విధ్వంసం అవుతున్నారు, పత్రికలు ఎలా మారిపోతున్నాయని ఎన్నడో శ్రీశ్రీ రాశాడు. సరిగ్గా ఇవాళ మళ్ళీ మనం చూస్తే మన ముందు ఒరిగిపోయిన అమరుడైన అందెశ్రీ ఈ మనుషులు ఏం కోరుకుంటున్నారు? డబ్బు కోరుకుంటున్నారు, పెట్టుబడి కోరుకుంటున్నారు. దేవుని దగ్గరికి వెళ్ళి పెట్టుబడి, మనుషులు దోపిడీ చేసి డబ్బు సంపాదించడం, సమాజాన్ని దోపిడీ చేసి డబ్బు సంపాదించడం. ఈ దోపిడీ అని అడిగేవాడి మీద అనేక ముద్రలు వేసి చంపేయడం, బంధించటం, మనుషులను లేకుండా మాయం చేయటం, ఇది జరుగుతున్న ఒక తీరు. అందెశ్రీ ఆ ప్రపంచీకరణ నేపథ్యంలో మనిషి రూపాయి కోసం, ఆ రూపాయి మనిషి డాలర్ కట్టల కింద మానవ విలువలు విలవిలలాడుతున్నాయని రాశారు. అమెరికా వెళ్ళటం, చదువుకోవడానికి వెళ్ళటం, ఉద్యోగాని కోసం వెళ్ళటం, అమెరికా నుంచి డబ్బులు పంపిస్తే, డాలర్లు పంపిస్తే ఇక్కడ భూములు కొనుక్కోవటం, ఇండ్లు కట్టుకోవటం, కార్లు కొనుక్కోవటం, సంతోషంగా ఉండటం అంటే వ్యక్తి తన స్వార్థపరుడుగా ఎట్లా మారిపోయాడో అందెశ్రీ ఆ మాయమైపోతున్నాడమ్మ మనిషన్నవాడు అనే పాటలో అద్భుతంగా చిత్రీకరించాడు. ఆ పాట 5-6 లక్షల మంది సిలబస్లో చదివే పాటగా మారింది. అప్పుడు అందెశ్రీ ఒక కవిగా, పాట కవిగా మనందరి ముందుకు వచ్చాడు. అప్పటి వరకు అందెశ్రీ జానపద పాటలు రాసుకునే మనిషి మాత్రమే. 2007, 2008, ఇక ఆ తర్వాత ఇప్పుడు మీ ముందు పాడిన జయ జయ తెలంగాణ అనే పాట తెలంగాణ ఉద్యమంలో భాగంగా 2000 సంవత్సరంలో మొదలవుతున్న ఉద్యమంలో భాగంగా అక్కడక్కడ పాడుతూ పాడుతూ అది సీడీ రూపంలో వచ్చి అది కోట్లాది మంది ప్రజలు పాడుకునే యుద్ధ గీతంగా మారింది. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క యుద్ధ గీతం పుడుతూ ఉంది. 1905లో వందే మాతరం అనే యుద్ధ గీతం ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వందే మాతరం అనే ఒక పాట ప్రజలందరినీ ఏకతాటి మీద దేశాన్ని నడిపించింది. అది ఆనాటి సందర్భం. గరిమెల్ల సత్యనారాయణ రాసిన మా కొద్దీ తెల్లదొరతనం దేవా మా కొద్దీ తెల్లదొరతనం అనే పాట ఒకనాడు తెలుగు సమాజాన్ని నడిపించింది. ఆ తర్వాత బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్ల వస్తావు కొడక నైజాం సర్కరోడా నా జీల ఉంచినోడని ఒకప్పుడు బండి యాదగిరి పాట రాస్తే మొత్తం తెలంగాణకు అది యుద్ధ గీతంగా మారింది. అది ఒక కాలం. మరో కాలం నక్సల్బరి పోరాటంలో ఊరు వారిని ఏకం చేయడానికి గ్రామాలు ఇక 1967 తర్వాత గ్రామాలు ఇట్లా ఉండవు, గ్రామాల రూపురేఖలు మారిపోతాయి, గ్రామాల స్వరూపం మారిపోతుంది అని గ్రహించినటువంటి గూడు అంజన్న, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనంరా, దొర ఏందిరో వాడి దోపిడేందిరో, గట్టు మీన దొరోడు చెట్టు లక్క నిలుచుండు, ఆలి నుండి తల్లి దాకా వాయు వరుస లేకుండా తిట్టుడేందిరో వాని కొట్టుడేందిరో, దొర ఏందిరో వాని దోపిడేందిరో అనే ఒక యుద్ధ గీతాన్ని గూడంజన్న ఒక కాలంలో తీసుకొచ్చాడు. అది ఒక ఉద్యమానికి ప్రేరణ నిలబడింది. మళ్ళీ సరిగ్గా ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ఆ ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ఒక యుద్ధ గీతం అవసరం వచ్చింది. ఆ యుద్ధ గీతమే తెలంగాణలో ఉండే 4 కోట్ల మంది ప్రజలు పాడుకునే జయ జయ తెలంగాణ అనే పాట అనధికారికంగా అది రాష్ట్ర గీతంగా మారిపోయింది. అప్పటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోయినా మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ, మా కన్న తల్లికి మంగళహారతులు అనే పాటను పక్కన పెట్టేసి, తెలంగాణ పాట కాదు ఇది, ఇందులో మా జీవితం లేదు, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, గలగలా గోదావరి పారిపోతుంటేను, బంగారు పంటలు ఆంధ్రకాయే, బక్క చిక్కిన బతుకులు తెలంగాణ కాయే, కనుక ఇక మేము ఈ పాట పాడమని ఆ పాటను పక్కన పెట్టి పాఠశాలలో, కళాశాలలో, యూనివర్సిటీలలో సభలు ప్రారంభమైనప్పుడు జయ జయ తెలంగాణ అది ఆనాటి ప్రజలకి యుద్ధ గీతమైంది. ఆ యుద్ధ గీతాన్ని అందించిన వాడు అట్టడుగు సామాజిక వర్గం నుంచి వచ్చిన వాడు, అక్షర ముక్క తెలియని వాడు, ఊరికి దూరంగా నెట్టబడిన వాడు అందెశ్రీ తెలంగాణ సమాజానికి ఈ పాటను అందించిన ఒక యుద్ధ గీతాన్ని ఇచ్చాడు, మనందరి చేత పాడించాడు. అది ఆయన గొప్పతనం, అది ఆయన శక్తి. ప్రపంచీకరణ నేపథ్యంలో, తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో అట్టడుగులో ఉన్నటువంటి అందెశ్రీ ప్రజాకవిగా మన ముందుకొచ్చాడు.